గుంటూరు కారం, చికెన్ మసాలా, పసుపు, గరం మసాలా, అల్లం పేస్ట్, తెల్లని సముద్రపు ఉప్పు, తెల్లని బర్రి పెరుగు, కాశ్మీర్ నిమ్మకాయ కలపాల మొత్తం. వాటిల్లో బాగా మసాలా అనేది పుయ్యాలి లోపలికల్లా. లెగ్ పీస్ చూడండి, పట్టుకోగానే ఊడొచ్చేస్తుంది ముక్క. సో చెస్ట్ పీస్ ఇది. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చికెన్ తందూరి అయితే చేస్తున్నాం అనమాట. సో దాని ప్రిపరేషన్ వీడియో అయితే చాలా బాగుంటుంది, చూద్దాం పదండి. సో ముందైతే మనం ఇట్లాగా తందూరి చేసుకునే దానికి ఒక లెవెల్లో అయితే పొయ్యి మాదిరిగా చేసుకోవాలి. అందులో ఫస్ట్ అయితే మనం ఇట్లాంటి దుగ్గి అయితే తీసుకొచ్చుకొని పెట్టుకోవాలా. సో దుగ్గి ఏంటంటే తొందరగా మండద్ది. సో ఆ దుగ్గి మండేటప్పుడే ఇట్లాంటి చిన్న చిన్న సిదుకులు అయితే వేసుకోవాలన్నమాట మనం. నిప్పులు బాగా నిప్పులు అవ్వాలా కట్లు. సో చూసారు కదా మంట అయితే అంత దగ్గరికి వస్తుందో. సో గైస్ అలాగైతే నిప్పేసాం అనమాట. సో ఆ నిప్పులన్నీ కూడా బొగ్గులయ్యేంత లోపు మనమైతే తందూరి చికెన్కి మసాలా అయితే ప్రిపరేషన్ చేసుకుందాము రాండి. సో చూసారు కదా లెగ్ పీస్ తందూరి కోసం ఘాట్లు పెట్టించాను. సో గైస్ మనమైతే ఇప్పుడు చికెన్ అయితే వాష్ చేసుకున్నాము. సో ఇప్పుడు ఈ తందూరికి కావాల్సిన మసాలాను అయితే ప్రిపేర్ చేద్దాము. సో ఆయిల్ ప్యాకెట్ అయితే కట్టించేసాను. ఇందులో ఫస్ట్ కారం వేద్దాము. గుంటూరు కారం. సో తర్వాత వేసుకుందాం, లేదంటే కింద నుంచి మంట వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా.
సో చికెన్ మసాలా ఒక ప్యాకెట్ వేసేద్దాము. పసుపు తగినంత, గరం మసాలా ఒక ప్యాకెట్ వేస్తున్నాం, ఒకటే ప్యాకెట్ వేసుకోవాలి గరం మసాలా ప్యాకెట్. అల్లం పేస్ట్ సో రెండు వేస్తున్న అల్లం పేస్ట్లు. తెల్లని సముద్రపు ఉప్పు తగినంత, కొద్దిగా వేసుకోవాలా, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ దిమ్మ తిరగద్ది. తెల్లని బర్రి పెరుగు, కాశ్మీర్ నిమ్మకాయ, కాశ్మీర్ నిమ్మకాయ. ఇప్పుడు కలపాలి మొత్తం, గాలి పోకుండా కలల్లో పడకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. మసాలా ముద్దని బాగా కలుపుకోవాలి, బాగా ఒక పేస్ట్ లాగా కలపాలన్నమాట. అన్నీ కలపాలి, అన్నీ కలవాలి. ఈ రకంగా మసాలా ముద్ద అయితే రెడీ చేయాలి నీట్గా. సో చూసారు కదా ఎంత నీట్గా కలిపామో. ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేద్దాం.
సో ఆయిల్లో కూడా దీన్ని బాగా కలపాలి మనం మసాలా ముద్దని. సో రెక్క పీస్కి తగిలేద్దాం, చెస్ట్ పీస్ అంటారు దీన్ని. ఘాట్లు పెట్టించాం కదా, ఆ ఘాట్లలో బాగా మసాలా అనేది పుయ్యాలి లోపలికల్లా. సో చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. సో టెంప్టింగ్గా ఉందా, రాండి మీరు కానీ. సో మన ఛానల్లో జాయిన్ మెంబర్షిప్ అయితే పెట్టాను. సో ఆ మెంబర్షిప్ తీసుకొని మన ఛానల్లో మీరు కూడా Cooking కి రావచ్చు. ఎక్కడా కూడా పొడ లేకుండా మొత్తం నీట్గా పుయ్యాలి. మొత్తం బాడీ మొత్తం మసాలా అంటారు, సంకలో కూడా దీనికి. సో ఇట్లాగా. సో గైస్ మన నిప్పులు అయితే స్టార్ట్ అయిపోయాయి. సో మనం అయితే చికెన్ తీసుకెళ్ళి దాని మీద తందూరి చేద్దాం రండి. సో మన నిప్పులు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో ఇంకా మనం తందూరి చేయటమేను. సో తందూరి చేసేద్దాం. ఫస్ట్ ఈ చెస్ట్ పీస్ని అయితే పెడదాము, లెగ్ పీస్. సో ఈ మసాలాని సెకండ్ కోటింగ్లో అయితే వేద్దాం దానికి. సో మనకింటి కూడా దీని మీదనే పెడదాము, మసాలా అంతా దీనికి రుద్దుదాం. చికెన్ ఉడకడం స్టార్ట్ అయింది, కొంచెం దగ్గర నుంచి అయితే చూడండి. సో మన ముక్క అయితే కాలుతుంది. ఈ కట్టెల పొయ్యి మీద ఉండటం వల్ల బాగా టేస్ట్ వస్తాయి ముక్కలైతే. సో దగ్గరగా ఉన్న దూరంగా ఉన్న మీకేమో కానీ దగ్గరగా ఉన్న మాకైతే నోరు ఊరుతుంది, మంచి స్మెల్ వస్తుంది. సో ముక్కనైతే తిప్పుకుందాము, భలే కాలుతుందండి ఇచ్చి. సో ఇప్పుడు చెస్ట్ పీస్ని కూడా మనం తిప్పుకుందాము. చూసారా ఎంత బాగా కాలిందో చెస్ట్ పీస్ కూడా. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. సో లెగ్ పీస్ అయితే చాలా చక్కగా అయితే కాలుతుంది.
సో మనకు అనుగుణంగా గాలి కూడా తోలుతుంది, ఇంక మనం ఏం ఇస్తరాకు పెట్టి ఏ ఏ పర్లేదు. సో మనకేంటంటే గాలి సపోర్ట్ చేస్తుంది బాగా. చూడండి ఎంతలానో బాయిల్ అవుతుందో మసాలా అయితే, చాలా చక్కగా అయితే కాలుతున్నాయి. సో లెగ్ పీస్ని అటు చెస్ట్ పీస్ని ఇటు అయితే పెడదాము, ఎందుకంటే లెగ్ పీస్ ఆల్మోస్ట్ కాలిపోయింది. చూడండి మనం ఒత్తే కొద్ది ఆయిల్ అయితే ఎలా వస్తుందో, బాగా కాలింది. సో చెస్ట్ పీస్ తీద్దాం ఇప్పుడు. చెస్ట్ పీసు అంతగా కాలలేదు చెప్పుకోదగ్గట్టుగా. సో చెస్ట్ పీస్ని తీద్దాం ఫస్ట్. ఇప్పుడు లెగ్ పీస్ని అటు పెడదాము. మెస్ కూడా కాలుతుంది. చూడండి ఎంత బాగా కాలిందో, చక్కగా ఎంత చక్కగా కాలిందో. ఇప్పుడు చెస్ట్ పీస్ని అయితే పెడదాము. చెస్ట్ పీస్ని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం లెగ్ పీస్ మీద. ఆయిల్ వేస్తూ కాల్చాలి, ఆయిల్ వేయకుండా మటు కాల్చకూడదు. అబ్బాబ్బా దీని దీని స్మెల్ వస్తుందండి, చాలా చక్కగా వస్తుంది దీని స్మెల్ అయితే. చూస్తుంటే నోరు ఊరుతుంది, చాలా చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుంది, గుమగుమలాడుతుంది స్మెల్ అయితే. సో చెస్ట్ పీస్ని అయితే బాగా కాల్చుకోవాలి. లెగ్ పీస్ ఆల్మోస్ట్ కాలిపోయింది. చూసారు కదా ఎంత నీట్గా ఉడికిందో లెగ్ పీస్ అయితే. సో గాయస్ చూసారు కదా మనం వేసింది. సో గాలి వల్ల ఈ ఇదైతే ఎంతలా వస్తుందో చూడండి మంట అయితే. సో అంతా స్మోకింగ్ ఫ్లేవర్ అంతా వస్తుంది ఇప్పుడు. యాక్చువల్గా ఏంటంటే బొగ్గులే, కానీ మనం వేసింది బొగ్గులే, కానీ గాలి ఎఫెక్ట్. సో గాలి ఎఫెక్ట్ వల్ల అయితే ఇది ఇంతలా వస్తుంది మంట అయితే. సో ఇది కూడా ఒక రకంగా మంచిదేని అనుకోండి, బాగా ఉడకతుంది మీట్ అనేది. ఇట్లా పట్టుకోవాలి, ఎందుకంటే చెస్ట్ పీస్ కదా కాలుతుంది. అన్ని సైడ్లు కాల్చుకోవాలి బాగా జాగ్రత్తగా. సో యాక్చువల్గా ఏంటంటే దీన్ని కొంతమంది ఆయిల్ లేకుండా చేస్తారు, బట్ అది బాగోదు. విత్ ఆయిల్తోనే బాగుంటుంది టేస్ట్ అయితే.
సో ఈ మంట తగిలాక మనం తీసేసి మిగిలిన మసాలాను కూడా మళ్ళీ రుద్దుదాము. అదిగోండి తెల్లగా చీలిపోతుంది చూడండి, మాంసం బాగా ఉడికింది. సో లెగ్ పీస్ని అయితే దించి డబుల్ కోటింగ్ మసాలాకి అయితే పెడదాము, రెడీ చేద్దాము లెగ్ పీస్ని. సో కాలద్దు కాబట్టి గంటితో అయితే రుద్దుదాము మసాలా మొత్తాన్ని చక్కగా. సో ఈ సైడ్ నీట్గా పూసేసుకున్నాము. ఇప్పుడు యువతల సైడ్ అయితే పూసేద్దాము. చూడండి మాంసం ఎట్లా మెల్ట్ అయిందో. సో ఇట్లా పూసుకోవాలి. సో మళ్ళీ మసాలా అయితే తగిలిచ్చేద్దాము. చూసారా ఎంత చక్కగా అయితే గాలిందో చుట్టూరు, ఈ మధ్యలో కండ అంతా చాలా చక్కగా అయితే కాలింది. సో కొంచెం మసాలా అయితే పూసేద్దాం. సో గాయస్ మసాలా అయితే రెడీ చేసాము, మళ్ళీ పొయ్యి అయితే సిద్ధం చేసాము, కాల్చేద్దాం. Leg piece, chest piece. So ఈ కొద్దిగా మసాలాను కూడా మనం చిన్నగా అంటించి తెచ్చేద్దాం. రెక్క అనేది కాలలేదు కొద్దిగా, సో రెక్కను కాల్చేదానికి ట్రై చేద్దాం. సో ఇలాంటి కుకింగ్స్ బయట చేసే ముందర మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, నిపుణుల పర్యవేక్షణలోనే చేయాలి. చూడండి మంట నా మీదకి వస్తుంది. సో గాలి అయితే బీభత్సంగా వస్తుంది. సో గాయస్ నిప్పుల మీద తీసుకొని కొద్దిగా టేస్ట్ అయితే చూద్దాము. అదర కాలుతుంది, నా వల్ల కావట్లేదు. అబాబాబాబా. సో టేస్ట్ చూద్దాం మీకోసం, ముక్క అయితే ఉడికిందో లేదో. చికెన్ తందూరి బాగుంది స్మెల్ అయితే, అట్లాగే టేస్ట్ కూడా బాగుంది. ఆల్మోస్ట్ ఉడికేసింది ముక్క అయితే, కొంచెం గట్టిగా ఉంది ముక్క. సో గట్టిగా ఉండడం వల్ల మనం కరెక్ట్ వేలో కాల్చినట్టు అర్థము. సో గాయస్ చూసారా గాలికి నిప్పులు అయితే ఎలా వస్తున్నాయో సెగ. కొంచెం దగ్గర నుంచి కూడా చూడండి మీరే, గాలికి చూడండి ఎట్లా వస్తున్నాయో. మేమైతే ఊపట్లేదు. ముక్క అయితే బాగా ఉడికింది, సూపర్ ఉడికింది. పట్టుకుంటే చీలిపోయేటట్టుగా అయితే ఉడికాయి.
ఇప్పుడు నిమ్మకాయని రెండు ఉప్పులుగా చేయాలి మనం. అట్లా చేస్తే ఏంటంటే ఒకవేళ నిమ్మరసం పడినా దాని మీదనే పడుతుంది, మనకి దెబ్బకి దెబ్బ చేలద్ది, నిమ్మరసం దాని మీద పడుతుంది ముక్కలకి. సో నిమ్మకాయ ఎందుకు పిండాలంటే మనం ఏం తప్పులు చేసినా నిమ్మకాయ అనేది సరి చేస్తుంది. అంటే ఉప్పు ఎక్కువ వేసినా కారం ఎక్కువ వేసినా ఇవన్నీ కూడా నిమ్మకాయ అయితే సరి చేస్తుంది. So ready for eat. Chest piece so చూసారా ఎట్లా చేలుతుందో, లెగ్ పీస్. సో తిందాము, టేస్ట్ చేద్దాం ఫస్ట్ అయితే. సో ఫస్ట్ నిమ్మకాయని అయితే పిండుకుందాము చెస్ట్ పీస్ మీద. చూడండి, పట్టుకోగానే ఊడొచ్చేస్తుంది ముక్క. సో చెస్ట్ పీస్ నేను రివ్యూ కూడా చెప్పలేను, తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది. రివ్యూ చెప్పేంత టైం కూడా లేదు. అది ఇంకేం చెప్పలేము, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. సూపర్ ఉందండి నిమ్మకాయ విత్తు ఆనియన్ కానీ ఉండుంటే వేరే లెవెల్, ఇంకా చెప్పలేని లెవెల్. సో అదండి ఈ వీడియో ఇంతటితో నేను. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా హైలైట్ వీడియోస్ అయితే వస్తాయి మన ఛానల్లో, చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Tata, bye bye.